Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ దోశ పిండితో అయితే నేను జిలేబీ చేయబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా పునుగులు ఇలాంటివి చేసుకోవడం, లేకపోతే బోండాలు, గుంత పొంగనాలు ఇలాంటివి చేయడం కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను అనమాట ఈసారి. సో జిలేబీ అయితే చేస్తున్నాను నేను. ఇన్స్టెంట్గా మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో దోశ పిండి ఉంది అనుకోండి, వెంటనే ఇలా చేసేయండి. సో అది ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను, చూసేయండి. దోశ పిండిలో అయితే నేను కొంచెం వంట సోడా అయితే యాడ్ చేశాను. తర్వాత పెరుగు తీసుకున్నాను. పెరుగులో ఇలా అయితే నేను అన్ని మిక్స్ చేసుకున్నాను. ఫస్ట్ మైదా పిండి అయితే తీసుకోవాలి. మైదా పిండిలో కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే నేను పెరుగును యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది పుల్లటి పెరుగు అయితే చాలా మంచిగా ఉంటుంది. జిలేబీ మనకి కొంచెం పుల్ల పుల్లగా అండ్ స్వీట్గా క్రంచీగా అయితే ఉంటుంది కదా. సో అలా రావడానికి ఇలా అయితే తీసుకోవాలన్నమాట పుల్లటి పెరుగు. అండ్ లేదు మీకు కొంచెం కమ్మగా ఉన్న పెరుగు తీసుకుంటున్నారంటే ఒక నిమ్మకాయ చెక్క అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే నిమ్మకాయ కూడా యాడ్ చేశాను. కొంచెం నాకు పులుపు ఫ్లేవర్ రావాలని అయితే నేను అది యాడ్ చేశాను. సో ఇలా కలుపుకున్న తర్వాత కలర్ అయితే తీసుకుంటున్నాను. మన ఇష్టం అది, ఎల్లో కలర్ అయినా పర్లేదు, ఆరెంజ్ కలర్ అయినా పర్లేదు. సో నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. తీసుకుని ఇందులో అయితే కొంచెం వాటర్ పోసి యాడ్ చేసేయాలి. ఇందులో డైరెక్ట్గా వేయకుండా కొంచెం వాటర్లో మెల్ట్ చేసి ఇలా పిండిలో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ చేసేయాలి. కలర్ అంతా కూడా మంచిగా పిండికి అబ్జర్వ్ అయ్యేలాగా అయితే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క అయితే నేను వాడుకున్నాను అనమాట, ఇందులో కొంచెం పులుపు యాడ్ చేయడానికి. సో చూస్తున్నారు కదా, మన దగ్గర ఒక బాటిల్ లాంటిదైనా పర్లేదు, సాస్ బాటిల్ అయినా పర్లేదు, లేకపోతే పాల ప్యాకెట్ ఉంటుంది కదా, మిల్క్ ప్యాకెట్, అందులో అయినా కూడా మనము ఇలా జిలేబీ అయితే వేసుకోవచ్చు. మంచిగా అయితే వస్తాయన్నమాట అలా చేసినా కూడా. అండ్ ఏదైనా బాటిల్ ఉన్నా కూడా దానికి హోల్ చేసి, ఇలా థమ్స్అప్ బాటిల్స్ అవన్నీ ఉంటాయి కదా మనకి ఇంట్లో, దానికి హోల్ చేసి కూడా మనం జిలేబీ అయితే చేయొచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. సో నా దగ్గర అయితే ఈ సాస్ బాటిల్ అయితే ఉంది. సో దాంతో అయితే నేను వేసేస్తున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇందులో అయితే నేను మంచిగా ఈ పిండి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసి వేస్తాను. చాలా మంచిగా వచ్చాయి అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. సో అంతా కూడా ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, పిండి అయితే మంచిగా థిక్ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలన్నమాట. లూజ్ లూజ్గా అయితే ఉండకూడదు. అట్లా ఉంటే మనకి బూందీ టైప్లో వస్తుందన్నమాట. ఇలా మనకి రౌండ్గా జిలేబీ లాగా రావాలి అంటే కొంచెం కన్సిస్టెన్సీ అన్నది థిక్గా ఉండాలన్నమాట. అలాగే దీనికోసం షుగర్ సిరప్ కూడా రెడీ చేస్తున్నాను, పక్కకి పెట్టుకున్నాను అనమాట. రెండు ఒకసారి అయిపోతాయి అనేసి అయితే టైం సేవింగ్ కూడా అవుతుంది మనకు, ఈజీగా అయిపోతుంది. టూ కప్స్ షుగర్లో వన్ కప్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం ఇలాచీ అయితే వేసుకుంటే సరిపోతుంది, ఇలాచీ పౌడర్ ఉన్న పర్లేదు. సో ఇలా అయితే నేను యాడ్ చేసి మంచిగా దాన్ని థిక్గా మనకి కొంచెం జిగురులాగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు మనం ఈ జిలేబీలోకి అయితే యాడ్ చేసుకోవచ్చు. వేడిగా ఉన్న జిలేబీ అందులోకి యాడ్ చేస్తే మంచిగా అబ్జర్వ్ అయితే చేసుకుంటుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా క్రంచీగా చాలా బాగా అయితే ఉంటుంది. సో మనకి ఆ జిలేబీ ఫ్లేవర్ అయితే వచ్చింది, చాలా మంచిగా అయితే వచ్చాయన్నమాట. అండ్ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేయడము, చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ జిలేబీ షేప్ రాకపోయినా కూడా టేస్ట్ అయితే అలాగే ఉందన్నమాట. బట్ కొన్ని మంచిగా వచ్చాయి, వేస్తుంటే వేస్తుంటే మనకి అలవాటు అయిపోతుంటుంది కదా. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా అయితే వచ్చింది. చిన్న చిన్న టిప్స్తో అయితే ఇంకా మంచిగా చేసేయచ్చు అనమాట. సో చూసారు కదా, ఈజీ క్విక్ అండ్ టేస్టీగా ఉండే జిలేబీ అయితే రెడీ అయిపోయింది. చాలా టెంప్టింగ్గా కూడా కనిపిస్తుంది. సో ఇదండి, మీరు కూడా ట్రై చేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.